అసలు ఈ వారంలో హైలైట్ భారత్ యూకే మధ్య అతిపెద్ద వాణిజ్య ఒప్పందం కుదిరింది. యూకే పర్యటనలో ప్రధాని Modi, UK prime minister Keir Starmer సమక్షంలో ఈ ఒప్పందంపై సంతకాలు జరగగా రెండు దేశాలకు ఇది ప్రయోజనకరంగా ఉండబోతుంది. దీంతో యూకేలో మన ఉత్పత్తుల ధర తగ్గడంతో పాటు వ్యాపారం కూడా స్వేచ్ఛగా చేసుకునే వీలు కలుగుతుంది. అదే సమయంలో మన దగ్గర కూడా యూకే మేడ్ కార్లు, స్కాచ్, వైద్య పరికరాల ధరలు తగ్గబోతున్నాయి.
యూకేతో బిగ్గెస్ట్ డీల్ కుదుర్చుకున్న భారత్.
This is the biggest and most economically significant trade deal that the UK has made since leaving the EU.
మరింత బలపడనున్న వాణిజ్య బంధం.
कि कई वर्षों की मेहनत के बाद आज दोनों देशों के बीच comprehensive economic and trade agreement संपन्न हुआ है।
యూకేతో భారత్ వాణిజ్య ఒప్పందంపై సంతకాలు చేసింది. మన కామర్స్ మినిస్టర్ పీయూష్ గోయల్, బ్రిటన్ వాణిజ్య మంత్రి జొనాథన్ రేనాల్డ్ ఈ డీల్పై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ఉభయతారకంగా రెండు దేశాలకు పనిచేయనుంది. కాంప్రహెన్సివ్ ఎకనామిక్ ట్రేడ్ అగ్రిమెంట్ పేరుతో ఈ ఒప్పందం కుదరగా పరస్పరం దిగుమతి చేసుకునే వస్తువులపై సుంకాలు తగ్గనున్నాయి. బ్రిటన్ నుంచి దిగుమతి చేసుకునే స్కాచ్ విస్కీ, కార్ల ధరలు తగ్గుతాయి. బ్రిటన్ నుంచి దిగుమతి చేసుకునే స్కాచ్ విస్కీపై ప్రస్తుతం దిగుమతి సుంకం 150% ఉంది. దీన్ని తొలుత 75%కి తగ్గించనుండగా వచ్చే 10 ఏళ్ల నాటికి 40%కి తగ్గిస్తారు. అలానే సాఫ్ట్ డ్రింక్స్, కాస్మెటిక్స్, చాక్లెట్స్, బిస్కెట్లు, వైద్య పరికరాల ధరలు కూడా తగ్గే అవకాశముంది. కార్లపై విధిస్తున్న 100% సుంకాలను ఇరు దేశాలు 10%కి తగ్గించనున్నాయి. దీంతో రానున్న రోజుల్లో వీటి ధరలు తగ్గే అవకాశముంది. ఇక మన వైపు నుంచి యూకేకి ఎగుమతయ్యే వస్తువులపై బ్రిటన్ పన్ను తగ్గించబోతోంది. దీంతో మన ఉత్పత్తుల ధరలు అక్కడ రేటు తగ్గనుంది. బంగారు నగలు, వజ్రాలు, లెదర్, వస్త్రాలు, పాదరక్షలపై సుంకాలు తగ్గనుండగా ప్రాసెస్ చేసిన ఆహార పదార్థాలు, బాస్మతి బియ్యం, టీ, మసాలాలను ఇంగ్లండ్ మార్కెట్లో స్వేచ్ఛగా విక్రయించే వీలు కలుగుతుంది. ఈ ఒప్పందం ఉపాధి కల్పన, నైపుణ్య శిక్షణకు అవకాశం కలుగుతుందని అంచనాలు నెలకొన్నాయి. IT, financial సర్వీసులు, మేనేజ్మెంట్ కన్సల్టెన్సీ, ఆర్కిటెక్చరల్, ఇంజనీరింగ్ రంగాల్లోనూ కొత్త సంస్థలు వస్తాయనేది పరిశీలకుల అంచనా.